హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. ఈరోజు స్నోరింగ్, గురక అంటే ఏంటి దాని గురించి తెలుసుకుందాం. నిద్ర అనేది చాలా ముఖ్యమైనది. నిద్ర సరిగ్గా రాత్రి 7 నుంచి 9 గంటలు మనం పడుకుంటే స్లీప్ డీప్గా మరుసటి రోజు ఫ్రెష్గా ఉంటాం, అన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాం, చిరాకు కోపం అలాంటివి ఉండవు, జడ్జిమెంట్ కరెక్ట్గా ఉంటుంది. దీనికి స్లీప్ అనేది చాలా ముఖ్యమైనది.
సాధారణంగా మనం గాలి తీసుకున్నప్పుడు అది ముక్కు ద్వారా నోట్లో గొంతులోకి ప్రవేశించి బ్రాంకై ద్వారా ఊపిరితిత్తుల్లో చేరుతుంది. అది మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గొంతు కండరాలు నాలుక కొంచెం రిలాక్స్ అయినప్పుడు అది కిందకి దిగితే అది ఇరుకుగా తయారవుతుంది. ఇప్పుడు ముక్కు ద్వారా వచ్చిన గాలి దాని నుంచి వచ్చేటప్పుడు ఈ కొండ నాలుకని వైబ్రేట్ చేసి అదరడం వల్ల మనకి గురక సౌండ్ వస్తుంది. ఇది ఎప్పుడైతే పూర్తిగా కిందకి నాలుక కిందకి దిగిపోయి అబ్స్ట్రక్ట్ చేస్తుంది అనుకోండి, అడ్డుపడుతుంటే ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ సరిగ్గా ఎక్కువైపోయి అది బ్రెయిన్ స్టెమ్లో ఉన్న సెంటర్ని స్టిమ్యులేట్ చేసి మళ్ళీ ఊపిరి తీసుకోవడానికి అనువుగా దాన్ని రిలాక్స్ చేస్తుంది. అప్పుడు మనకి ఊపిరి మళ్ళీ అందుతుంది.
గొంతు కండరాల్లో కొంచెం ఫ్యాట్ చేరుకుపోవడం కానీ, అనవసరంగా రిలాక్స్ అయిపోవడం కానీ, కొన్ని ఇన్ఫ్లమేటరీ వ్యాధులు వరుపు వాపు వచ్చినప్పుడు అవి కొంచెం గాలి వెళ్ళే స్పేస్ తగ్గిపోయినప్పుడు మనం ఊపిరి తీసుకునే టైంలో ఆ నేరో స్పేస్ అంటే తక్కువ చిన్న దారి నుంచి వెళ్ళడం వల్ల మనకి స్నోరింగ్ వస్తుంది, గురక వస్తుంది. ఆల్కహాల్, స్మోకింగ్, డ్రగ్స్ లాంటివి, ఖైనీలు, జరదాలు ఇలాంటివి తగ్గించేయాలి. బరువు తగ్గాలి. థైరాయిడ్ లాంటి వ్యాధులు ఏమైనా ఉంటే అవి మనం కరెక్ట్ చేసుకోవాలి వ్యాధుల్ని. నీళ్లు బాగా తాగాలి, నిద్రపోవాలి, డీప్ స్లీప్, ఆహారం మితంగా ఉండాలి, ముఖ్యంగా పిండి పదార్థాలు తగ్గించుకోవాలి, జంక్ ఫుడ్స్ మానేయాలి. Next exercises. Exercises చేయడం వల్ల మనం కాలు చేయి ఇలా ఆడిస్తున్నాం అనుకోండి, ఇక్కడ కండరాలు గట్టిపడతాయి, ఫ్యాట్ తగ్గిపోతుంది. అబ్డమెన్ చేసాం అనుకోండి, అబ్డమెన్ ఫ్యాట్ తగ్గిపోయి మంచి 6 ప్యాక్ 12 ప్యాక్ వచ్చేస్తుంది. అలాగే ఈ గొంతు కండరాలకి ఎక్సర్సైజ్ చేసాం అనుకోండి, అక్కడ కూడా మనం బాగా ఫ్యాట్ తగ్గించేసి దాన్ని కూడా 6 ప్యాక్ 12 ప్యాక్ చేసేయచ్చు అనమాట. ఒక ముఖ్యమైన రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఒక సినిమా చూశాను, దాంట్లో ఒక టీటీఈకి ట్రైన్లో ఉన్నప్పుడే నిద్ర పడుతుంది అనమాట. ఆ సౌండ్ ఉంటేనే నిద్ర పడుతుంది. ఇంటికి వచ్చినప్పుడు నిద్ర పట్టదు. అప్పుడు ఏం చేస్తాడంటే అది రికార్డ్ చేసేసుకుని వస్తాడు. నిద్ర అటు ఇటు తిరిగి నిద్ర పట్టలేదు అనుకోండి, వెంటనే అది సీడీ పెట్టేసుకుని ఆన్ చేసుకుని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, మీకు కూడా మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ వాళ్ళు కనుక మీకు నిద్ర లేకుండా చేయడం తర్వాత సంగతి, అది లేకపోతే నిద్ర పట్టట్లేదు అనుకోండి, నా రిక్వెస్ట్ ఏంటంటే ముందు అది కొంచెం రికార్డ్ చేసుకుని ఉంచుకోండి, ఎందుకైనా మంచిది. కాబట్టి ఒకవేళ తర్వాత నిద్ర పట్టలేదు అనుకోండి, అది సీడీ పెట్టేసుకుని ప్రశాంతంగా పడుకోండి, లేకపోతే మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. Just kidding. ఇక ఎక్సర్సైజ్లోకి వెళ్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే నాలుకని బాగా ముందుకు చాపడం.
ఎంత ముందుకు చాపగలిగితే అంత. దాన్ని కిందకి అనొచ్చు, లేకపోతే ముక్కును పట్టుకోండి, అలా ముక్కును పట్టుకున్నా పర్లేదు. సో ముందు మనకు కావాల్సింది అంటే నాలుకని బాగా ముందుకు తీయడం. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ ఎక్సర్సైజు పక్కకి 5 సెకండ్లు, 1 2 3 4 5, అలా ప్రతిదీ 5 సెకండ్లు చేయండి. సెకండ్ ఇది. థర్డ్ది నాలుక పైకి అంటించండి అంగలికి, అన్నా పర్లేదు. 5 సార్లు ఆడుకోండి. నాలుక పైకి అంటించి 5 సెకండ్లు ఉంచండి, వదిలేయండి. ఇలా చేయండి. నెక్స్ట్ నాలుగోది కిందకి అంచండి. నాలుక మామూలుగా ఉంది కదా, దాన్ని కింద కాంచండి. ఇది నాలుగోది. ఐదో ఎక్సర్సైజు నాలుక ముందుకు పెట్టి గుటకేయడానికి ప్రయత్నం చేయండి. నాలుక ముందు పళ్ళని తోస్తూ గుటకేయడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ 5 సార్లు చేయండి. ఒక ఇంకొంచెం కష్టంగా ఉండేది కిందకి పెట్టాయి, అదే పని కిందకి. మళ్ళీ ఇంకా కొంచెం కష్టమైంది పైకి పెట్టి, అలాగే అలాగే అవి చేయడం వల్ల నాలుక కండరాలు, చుట్టూ ఉన్న కండరాలు మనం గట్టిగా చేస్తున్నాం, దాని చుట్టూ ఉన్న ఫ్యాట్ని తగ్గించేస్తున్నాం. అలాగే నాలుకని కిందకు ఉంచుతున్నాం కదా, ఈ కిందకు ఉంచి ఆ అని సౌండ్ చేయొచ్చు. ఆ ఆ ఊ ఎం అనేవి బేసిక్ సౌండ్స్ అన్నమాట. మన భాష, ఏ భాష అయినా, భూమి మీద మాట్లాడే ఏ భాష అయినా సరే మనం ఎక్స్ప్రెస్ చేసే ప్రతి వర్డు ఆ ఊ ఎం అనే 3 సౌండ్స్తో మిక్స్ అయ్యి ఉంటాయన్నమాట. అంటే మనకి కలర్లో ఆర్జీబీ లాగా, రెడ్ బ్లూ గ్రీన్ లాగా ఈ బేసిక్ సౌండ్స్లో ఇవి ఉంటాయి ఎక్కడైనా సరే. ఆ ఊ ఉం ఓం ఆమ్ ఓం ఇది. లేదా ముస్లిమ్స్ అయితే ఆమీన్ ఆమీన్, లేదు ఆమెన్ ఆమెన్ ఇలాంటి కండరాల సౌండ్స్ చేయడం వల్ల ఈ గొంతు చుట్టూ ఉన్న ఫ్యాట్ తగ్గడానికి అవకాశం ఉంది. సో ఫ్యాట్ తగ్గించుకోవాలి. సో దానికి మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే బాగుంటుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే 16-8 చేయండి. 16 గంటలు ఉపవాసం, 8 గంటలు ఆహారం తినే ఫేజ్. లేదు ఒకరోజు మొత్తం అంతా ఉండగలిగితే ఇంకా సూపర్. అలా ట్రై చేస్తే మనం ఫ్యాట్ బాగా బర్న్ అవుద్ది, దీని చుట్టూ ఉన్న ఫ్యాట్ కూడా బాగా బర్న్ అవుద్ది. ఈ ఎక్సర్సైజ్ చేసామనుకోండి ఇంకా తొందరగా క్లియర్ అవుద్ది. ఇంకా అంతర్గతంగా ఏమైనా వ్యాధులు ఉంటే షుగరు ఇలాంటి కంట్రోల్ చేయండి, బీపీ, షుగరు, థైరాయిడ్ లాంటి వ్యాధులు ఉంటే కంట్రోల్ చేయండి. వేరే స్టోరేజ్ డిజార్డర్స్ చాలా రకాలు ఉంటాయి, అవన్నీ ఏమైనా ఉంటే చూసుకోండి. నెక్స్ట్ స్మోకింగ్, ఆల్కహాల్, ముఖ్యంగా ఆల్కహాల్ పూర్తిగా మానేయండి. స్నోరింగ్ నుంచి క్లియర్ అయిపోద్ది. పడుకునేటప్పుడు ఒకవైపు తిరిగి ఎడమవైపుకు పక్కకు పెట్టుకుని పడుకోండి, లేకపోతే కుడివైపు తిరిగి పక్క వైపు పడుకోండి, లేదా బోర్లా పడుకుని తల పక్కకు పెట్టండి. ఇప్పుడు నాలుక ఎలా పడుకున్నప్పుడు ఏమవుతుంది, వెనక్కి పడుతుంది. పక్కకు పెట్టామనుకోండి పక్కకు పడుతుంది. సో వెనక్కి పడదు కదా, వెనక్కి పడితే మనకి గురక వస్తుంది. ఇలా పక్కకు పడింది అనుకోండి, ఇటువైపుకో ఇటువైపుకో మనకి గురక రాదు కదా. సో అదొక ఇంపార్టెంట్ టెక్నిక్ అనమాట. Okay, please take care. Thank you. Bye bye.